భారతదేశంలో కొనసాగుతున్న అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థకు రక్షణ కవచంలా ఉన్న భారత రాజ్యాంగాన్ని మార్చితే సహించబోమని జాతీయ మాల మహానాడు ప్రచార కార్యదర్శి ఆకుల పెంటయ్య, జిల్లా అధ్యక్షులు సంజీవ అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం బస్టాండ్ వద్ద జాతీయ మాల మహానాడు రాష్ట్ర ప్రచార కార్యదర్శి ఆకుల పెంటయ్య, జిల్లా అధ్యక్షులు సంజీవ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ నాయకులు నాలుగు వందల ఎంపీ సీట్లు గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని అంటున్నారని, అలా మారిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అన్యాయం జరుగుతుందని, కావున రాజ్యాంగ మార్పును సహించబోమని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జాతీయ మాల మహానాడు రాష్ట్ర ప్రచార కార్యదర్శి ఆకుల పెంటయ్య, జిల్లా అధ్యక్షులు సంజీవ, జిల్లా యువజన విభాగం అధ్యక్షులు నరేష్, ఉపాధ్యక్షులు ఆనంద్, నర్సాపూర్ అధ్యక్షులు యాదగిరి, కేశవులు, లక్ష్మణ్, రవి, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని మారవద్దన్న ఉద్దేశంతోనే తెలంగాణ వ్యాప్తంగా జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో మార్చి రెండు తారీఖు నుంచి ఎనిమిది తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా రథయాత్ర చేయడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే భారతదేశానికి రక్షణ కవచంగా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మార్చడం కరెక్ట్ కాదు, అది బీజేపీకి వ్యతిరేకంగా లేదు, మీరు మనవాదాన్ని తీసుకున్న ఉద్దేశం మీకు ఉంది కాబట్టి అది పద్ధతి కాదు అనే ఉద్దేశంతో జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఒకటి, మీరు మనవాదాన్ని ఎప్పుడైతే తీసుకొస్తారో ఈ పార్లమెంట్ ఎలక్షన్ల మేము ఓటు ద్వారా మిమ్మల్ని, వాళ్ళు ఏమంటారు, బీజేపీ వాళ్ళు నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్నారు. మీకు నాలుగు వందల సీట్లు కాదు కదా, నలభై సీట్లు కూడా రానియకుండా మేము అందరం దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పి ఉద్దేశంతో మేము మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగ రక్షణ యాత్ర చేపట్టడం జరుగుతుంది.
భారతదేశ వ్యాప్తంగా లోకసభ ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మనం మెదక్ జిల్లా కొల్చారం మండలంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ భారతీయ జనతా పార్టీ ఏమంటుందంటే ఈ లోకసభ ఎన్నికల్లో మూడు వందల ఎనభై సీట్ల నుంచి నాలుగు వందలు మేము ఎంపీ సీట్లు గెలుచుకొని మనువాదము రాజ్యం వెళ్తాం, భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనువాదం ప్రకారం మేము పోతామని ఆలోచన వాళ్ళకుంది. ఆ ధోరణి అయితే ఈ పాలకులకు హద్దులు ఉంటాయి. భారత రాజ్యాంగానికి లోబడి పరిపాలించే బదులు మనువాదం వస్తే దానికి హద్దులు ఉన్నాయి అనే ఉద్దేశంతో మేము ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రేపు రక్షణ ఉండదు మనువాదం వస్తే అనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ మనువాదులారా ఖబర్దార్ అని చెప్తున్నాము. ఆర్ఎస్ఎస్ భగవాన్ ఏమంటుండు, అమిత్ షా ఏమంటుండు, మోదీజీ ఏమంటుండు, నాలుగు వందల సీట్లు వస్తే మేము ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ రద్దు చేస్తాం అంటే ఇది ప్రజాస్వామ్య దేశంలో హక్కులు లేవా మాకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు? అది ఓటు ద్వారా మేము భారతీయ జనతా పార్టీకి బుద్ధి చెప్పాలనే నిర్ణయంతో ఇది అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మొన్న ఢిల్లీలో జరిగిన వ్యవసాయ వ్యవసాయ మేధావులు ఏమంటారంటే వ్యవసాయ ఉత్పత్తుల మీద పది చట్టాలు తెచ్చిండు. ఈరోజు భారతదేశంలో వ్యవసాయం చేసేది హిందువులే. హిందువులు అయినప్పుడు హిందువుకు అనుకూలం ఉండాలి భారతీయ జనతా పార్టీ, వాళ్ళకే వ్యతిరేకంగా చేస్తున్నారు వ్యవసాయ చట్టాలు కూడా.